హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు మనం yerragaddaలో ఉన్న వినాయకుడు విగ్రహాల దగ్గరికి వచ్చాము. ఎవ్రీ ఇయర్ కూడా ఏంటంటే ఇక్కడ విగ్రహాలు బాగా పెడతారు. ఆల్రెడీ ఇంకా ట్వంటీ సెవెంత్న మనకి vinayaka chavithi అంటే పది పదిహేను రోజుల ముందు నుంచి ఇక్కడ వినాయకుడు పెట్టడం అనేది చేస్తున్నారు. అయితే ఇక్కడ రేట్లు ఎలాగ ఉంటాయి, బిజినెస్ ఎలాగుంది, అసలు ఏ విధంగా ఏ బొమ్మ ఎంత రేటుకి అమ్ముతున్నారు ఏంటని ఇవన్నీ సరదాగా ఇక్కడ అమ్మే ఈ వ్యాపారస్తులను కనుక్కుందాం సరదాగా మనకి. ఎందుకంటే vinayaka chavithi కాబట్టి మీకు కూడా తక్కువలో కావాలి, మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ కావాలంటే మాత్రం yerragadda రండి. yerragadda విపరీతమైన విగ్రహాలు వరుసగా ఉంటాయి మనకి. ఎక్కడ దాన్ని ఏమంటారు, రైతు బజారు ఆ సరౌండింగ్ నుంచి మొత్తం ఈఎస్ఐ వరకు కూడా విగ్రహాలు ఒక లైన్లో ఉంటాయి. సో ఖచ్చితంగా ఇక్కడ రండి, వాళ్ళు కనుక్కుందాం ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని చెప్పి. మనకేంటంటే తెలుగు వచ్చు, ఆయనకి హిందీ వచ్చు, సో చూద్దాం. హాయ్ బ్రదర్, ఎలా ఉంది ఏంటి, ఎవరి ఇయర్ చేస్తారా, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు మీరు?
హాయ్, మేము ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ బిజినెస్ చేస్తున్నాం. ఏ ఇయర్ కానీ మాకు ఇబ్బంది రాలేదు. రోడ్ గురించి అది వేరే ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. అంతా మంచిగానే నడుస్తుంది. బిజినెస్లో కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అంటే ఎట్లా ఉన్నదంటే కష్టపడితే కష్టాలకి ఏమన్నా ఉంటుంది మనసుకి. అలాగే కష్టపడతాం, ఏదో దేవుని దయ అలా వస్తే అయిపోతుంది మాది. ఇప్పుడు పదిహేను సంవత్సరం నుంచి అదే చేస్తున్నాం బిజినెస్లు. టెన్ డేస్ ఉంటాం, టెన్ డేస్ ఉండి మళ్ళీ మా పని అయిపోతుంది ఇరవై ఏడు వరకు. అప్పుడు మేము చక్కగా వెళ్ళిపోతాం. మళ్ళా మళ్ళా సంవత్సరం వస్తాం, అప్పుడు కూడా అట్లనే కూర్చోబెడతాం. ఒక నాలుగైదు లక్షల రూపాయలది తీసుకొస్తాం మెటీరియల్, అమ్మి అట్లనే వెళ్ళిపోతాం. మాకు ఎవరితో ఇబ్బంది లేదు, మేము ఎవరికి ఇబ్బంది పెట్టాం.
ఓకే, ఇప్పుడు మీ ఇప్పుడు ఇది మీరు వేరే వాళ్ళు రెడీ చేసిన తర్వాత మీరు కొనుక్కుంటారా లేకపోతే మీరే దగ్గర ఉండి చేపిస్తారా?
అంటే మాది కూడా కొద్ది టెంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్లో ఒక టెన్ ఇయర్స్ కొనుక్కొని తీసుకున్నాం. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొద్దిగా టెంట్ ఉన్నాయి మావి కూడా. అక్కడ కూడా మేము చేస్తాం, కొద్దిగా బయట నుంచి కూడా కొనుక్కొని తీసుకొస్తాం.
ఓకే.
అంటే మాది మొత్తం ఎంత ఒక ఇరవై షాపులు ఉన్నాయి. చింతల్లో, మియాపూర్లో, yerragadda అన్నీ ఒక పది సొక్క, బోయినపల్లి, అట్లా అన్ని ప్లేస్లో మా సిక్కుల షాపులు ఉన్నాయి. అంటే టెన్ డేస్ పెట్టి మళ్ళీ అమ్మి మేము చక్కగా వెళ్ళిపోతాం.
ఓకే, అంటే ఇప్పుడు నాకు తెలియకూడదు, ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, నేను చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా, కొన్ని అన్నీ చేయలేవు కదా, అలాంటప్పుడు ఆ మిగిలిపోయినవన్నీ ఏం చేస్తారు మీరు?
టెంట్లు ఉన్నాయి చెప్తున్నాను కదా ఆల్రెడీ.
ఓకే.
ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మేము కూడా పెద్ద పెద్ద టెంట్లు మెటీరియల్ తయారు చేస్తున్నాం. ఒకవేళ మిగిలితే ఆడపోయి పెట్టేస్తాం. మళ్ళా సెకండ్ ఇయర్ వస్తే ఇయర్ దానికి మళ్ళా కలర్లు టచ్అప్లు అవి ఇవి చేసి మళ్ళీ అది మంచి కలర్లు వేసుకొని అమ్ముతాం అట్లా.
ఓకే.
ఒకవేళ అప్పుడు కూడా అమ్ముడు లేకుంటే మళ్ళా డైరెక్ట్ హుస్సేన్ సాగర్, వన్ ఇయరే పెడతాం, ఎక్కువ ఓల్డ్ స్టాక్ ఇది నడవై అంతే మట్టిది.
ఓకే.
వన్ ఇయర్ కూడా మంచి మేము మెటీరియల్ పెడితే ఉంటుంది. వేరే వాళ్ళు ఇంకా వేరే వేరే మట్టి పెడతారు, దానివల్ల అది మొత్తం నీళ్ళ మొత్తం గిచ్చిబిచ్చి అయిపోతుంది. అట్లా అంటే మాది లేదు, మెటీరియల్ మేము కరెక్ట్ పెట్టి కొనేటక్కడ కూడా మెటీరియల్ కరెక్ట్ ఉంటేనే తీసుకుంటాం, మేము కూడా కరెక్టే చేస్తాం.
ఓకే
దానివల్ల మాకు ఇప్పటి వరకు అంటే ప్రాబ్లం రాలేదు వినాయకులతో.
ఓకే ఓకే ఎంత ఇప్పుడు బిజినెస్ చేయాలంటే కొద్దిగా అమౌంట్ పెట్టాల్సిందే కదా, ఎంతవరకు పెడతారు?
పెట్టాలి, పెట్టాలి ఉంటుంది ఇరవై ముప్పై వరకు పడతారు పెడతారు.
ఇరవై ముప్పై లక్షల వరకు పెడతారు. ఓకే ఓకే ఇప్పుడు ఇది అయిపోయింది, సీజన్ బిజినెస్ అయిపోతే నెక్స్ట్ ఏం చేస్తారు మీరు మరి?
ఒక సిక్స్ మంత్ రెస్ట్ తీసుకుంటాం. వేరే బిజినెస్లు కూడా ఉన్నాయి, అంటే మాది ఫ్యాబ్రికేషను, వెల్డింగు అది అన్నీ కూడా మేము పని చేస్తాం. దానివల్ల ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ మార్చి నుంచి స్టార్ట్ చేస్తాం.
ఓకే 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 చేస్తారు.
మార్చి నుంచి మళ్ళా మార్చి నుంచి ఇది స్టార్ట్ చేస్తాం.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు కష్టపడాలి. ఇప్పుడు మీరు కూడా ఎట్లా కష్టపడుతున్నారు, వాన చూస్తారు, ఏం చూడరు, పోతారు కదా రిపోర్ట్ రిపోర్ట్ గురించి.
అవునవును
అట్లానే అందరు ఏదో ఏదో చేస్తూనే ఉంటే బెటర్ ఉంటుంది కదా.
అవును. లేదు, ప్రతిదీ కూడా మనం పని చేసుకుంటేనే మనకు జీవనం గడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడాల్సిందే.
అదే అదే అదే
ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది ప్రైస్ ఇది?
ఇది ఒక పద్దెనిమిది వేలు ఉంటుంది సేల్.
ఆహా,
మాకు ఒక ట్వెల్వ్ థౌజండ్ అట్లా ఖర్చు అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
పదివేలు బొమ్మకి అవుతుంది, రెండు వేలు మొత్తం క్రేను లారీకి ఛార్జ్, ఒక నాలుగైదు వేలు పెట్టి సేల్ చేసేస్తాం అంతే.
ఓకే ఓకే ఓకే.
ఇక ఇది రిటైల్. ఒకవేళ ఇది హోల్సేల్లో మేము చేయాలంటే మళ్ళీ ఇది మేము ఫిఫ్టీన్కే ఇస్తాం, ఒక రెండు మూడు వేలు పెట్టి ఇచ్చేస్తాం.
ఆహా, ఓకే ఓకే.
వాళ్ళు కూడా మిగిలాలి కదా, అందరు బతకాలి దీని మీద.
అవును అవును
ఇప్పుడు అందరికీ ఆశ ఉంటుంది ఈ పని చేయాలంటే, కష్టపడాలంటే వాళ్ళు కూడా కొద్దిగా పైసలు పెట్టి తీసుకుంటారు కదా.
అవును. అవును.
దాని గురించి రెండు మూడు వేలు తక్కువనే ఇస్తాం మేము.
మ్యాక్సిమం ఎంత ఉన్నాయి ఇక్కడ మీ దగ్గర మ్యాక్సిమం రేటు?
ఇప్పుడు ఉంటుంది మ్యాక్సిమం ఒక త్రీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉంది మన దగ్గర.
ఆహా, ఓకే ఓకే ఓకే.
మూడు వేల నుంచి పేదోళ్ళు కూడా వస్తే మా దగ్గర బొమ్మ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చిన్నది నుంచి పెద్దటి వరకు మేము అమ్ముతాం. మాకు అందరినీ చూసుకోవాలి మనం అమ్మేటప్పుడు.
అవును అవును.
పెద్దోళ్ళకి పెద్దది, చిన్నోళ్ళకి చిన్నది, మళ్ళా మీడియం వాళ్ళకి మీడియం కూడా, అంత ఏం ప్రాబ్లం లేదు.
మీడియం. ఓకే ఓకే. ఇప్పుడు yerragaddaలో మీది ఇది ఒకటేనా, అవన్నీ మీకు ఉన్నాయి ముందుకు కూడా?
అక్కడి నుంచి మాదే మొత్తం. ఇక్కడ తీసుకోండి మీరు వీడియో, అక్కడ నుంచి మొత్తం అక్కడ వరకు.
అక్కడ అవి కూడా ఉన్నాయా? Okay okay okay.
మళ్ళీ ఆ లైన్ ఉంది, ఆ లైన్ కూడా మాదే మొత్తం.
ఆహా, అక్కడ ఉంది. అవును అవును.
మొత్తం లైన్ మాదే, ఆ మూల వరకు మాది.
ఆహా,
మధ్యలో ఒక రెండు షాపులు వేరే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. మీరు మొత్తం ఇప్పటి వరకు అదే ఎంతమంది పని చేస్తున్నారు మీ సిక్కులు?
అంటే మేము సిక్కులోలే పని చేసుకుంటాం మాది. రాజస్థాన్ వాళ్ళు కూడా ఉంటారు మాతో. ఒక పది మంది వర్కర్ని తీసుకొచ్చి కూడా చేపిస్తాం. మా వాళ్ళు కూడా కలర్ గిలర్ అంతా ఇస్తారు. అది రాజస్థాన్ వాళ్ళు తీసుకొచ్చి కూలీలు ఎక్కువ ఇచ్చి పదిహేను వందలు, ఇరవై రెండు వేలు అట్లా ఇచ్చి చేపించుకుంటాం దాంట్లో.
ఆ! ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే ఈ వ్యాపారంలో అయితే మొత్తం అయిపోతుంది.
హ్మ్.
ఒకవేళ ఆగితే అదే తీసుకోపోయి టెంట్లో ఉడుస్తాం, ఇంకా ఏం వేరే మనం దారి లేదు కదా.
ఆ! అవును. ఇప్పుడు మరి పోలీసులు వీళ్ళందరూ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చేసారా?
అంటే పోలీసు వాళ్ళతోని ఇప్పుడు అందరికీ తెలుసు ఇది భగవంతు, అందరు దండాలకి తిరుపతి వెళ్తున్నారు, హేమకుండ్ సాహెబ్ వెళ్తున్నారు, అమృత్సర్ వెళ్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు దేవుని రో ఇక్కడ వచ్చింది పది రోజు గురించే.
అవును.
అంటే వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళతో మాకేం ఇబ్బంది లేదు, వాళ్ళతో మాకేం టెన్షన్ లేదు, వాళ్ళు కూడా మాకే హెల్ప్ చేస్తారు.
ఓకే. ఆ!
పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ గీటర్ మేము ఇస్తాం రాసి, మేము ఇట్లా షాపులు పెడతాం, మాకు ఇప్పుడు ఉంటుంది కదా అదే పర్మిషన్ లెటర్ మేము పెట్టేస్తాం.
ఆ! ఆ! అవును. పర్మిషన్ లెటర్ అనేది ముందు పెట్టుకుంటారు. ఆ!
అంటే మాకు ఎవరితో ఇబ్బంది లేదు. ఆల్రెడీ నేను ముందు కూడా అన్నాను, ఈ బిజినెస్ చేసేటోళ్ళు నా సిక్కులోళ్ళది కాదు, హిందూస్ కానీ సిక్కులోళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు పిట్టలోళ్ళు ఉన్నారు వాళ్ళు కానీ ఎవరికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. హ్మ్.
అందరు వస్తారు, హ్యాపీగా బిజినెస్ చేస్తారు, హ్యాపీగా మొత్తం బిజినెస్ చేసి టెన్ డేస్ చేసుకొని తర్వాత అందరు వెళ్ళిపోతారు.
హ్మ్. ఆ! ఓకే.
దాంట్లో ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, అందరు కలిసే ఉంటారు.
హ్మ్. ఆ!
ఇక్కడ కులం మతం అది మా దగ్గర మన ఈ రోడ్డు మీద ఏం లేదు.
ఆ! అంటే నాకొక చిన్న డౌట్. ఇప్పుడు మీరు కూడా వినాయకుడి పూజ చేస్తారుగా? చెయ్యరా?
మేము మేము చేస్తాం, మేము హిందూసే దాంట్లోనూ కదా.
అదే కదా! హిందువులు అందులో సిక్కులు మీకు.
మళ్ళా
ఆ! ఆ! మళ్ళా డౌటొచ్చి.
అంతా మేము తిరుపతి వెళ్తాం, అక్కడ వెళ్తాం, అన్ని పెద్ద పెద్ద టెంపుల్స్ విజయవాడ వెళ్తాం, అందరు మేము కూడా దాంట్లోనే ఉంది కదా మాది.
ఆ! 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 అవును. అవును.
అక్కడ నుంచి వచ్చింది సిక్కులు వాళ్ళు.
అవును. మీ మీకు సెపరేట్‌గా ఎందుకొచ్చిందసలు సిక్కులని?
దాన్ని అది ఉంటుంది, అది ఎందుకు మ్యాటర్.
అసలది అంటే మీరొక దేవుడిని ఎవరు అక్కడ మనకి ఏది సత్యం థియేటర్ దగ్గర ఒకటుంది కదా! అది ఏంటి ఆ టెంపుల్ అది?
గురుద్వారాలు ఉంటాయి,
గురుద్వారా? ఆ! ఆ! గురుద్వారాలో ఎవరుంటారు? అది యాక్చువల్‌గా
గురు గోవింద్ సింగ్ మా దేవుడు ఉంటాడు,
ఆ! అదే. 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 అది అడుగుతున్నాను. ఓకే. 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 అది పూజ చేస్తూ ఈ మళ్ళీ ఇవన్నీ చేసుకుంటారు.
గురు నానక్ దేవ్జీ ఉంటాడు, గురు గోవింద్ సింగ్ ఉంటాడు, అన్ని సూట్ వెళ్తాం మనం.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం ప్రాబ్లం ఏమి ఉంటుంది?
ఓహ్!
మనసి మన మనసు బాగుంటే అందరు బాగుంటారు అంతే.
మీ ఆ! అదే.
ఇక అది ఉంది ఇది ఉంది మనం పంచుకుంటే అది పంచుకోపోతుంది.
అదే. అవును.
ఆ మ్యాటర్ మనకి రాకూడదు, ఆ మ్యాటర్ గురించి మనం ఏం మాట్లాడకూడదు ఎప్పుడైనా.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు hyderabad?
మేముతో ఇక్కడే ఉన్నది ఎంత three four two hundred years అయింది.
ఓహ్! ఇక్కడే బోర్న్ మీరు ఇక్కడే పుట్టారు.
hyderabad అమీర్పేట్ మా తాతాలకి తాత తాతాలకి తాత అమీర్పేట్ మాది ప్లేస్, గురుద్వారా పక్కనే
మీరిక్కడే పుట్టారు. ఓహో! ఆ! అదే మన ఆ! ఓహ్! ఓకే. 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 ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి మొత్తం?
ఉన్నారు చాలామంది. ఇప్పుడు తెలంగాణ మొత్తం ఎంతోమంది ఉంటారు మా సిక్కులు.
అవునా? ఓకే. ఓకే. ఓకే.
అమీర్పేటలో ఉంటుంది గురుద్వారా, మనది గౌలిగూడ చమన్ సెంటర్లో ఉంటుంది.
ఆ! ఆ!
దాంట్లో ఏం లేదు, దాంట్లో ఏం
ఇప్పుడు మీరు ఎంతమంది చేస్తున్నారు దీనికి వర్క్?
ఉంటారు ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. మేము
ఓకే, ఈ పది పదిహేను రోజులు ఇంక దీని మీదే ఉంటారు.
పది రోజు అంతే.
పది రోజులు గట్టిగా ఉంటారు. ఓకే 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 దాన్ని బిఫోర్ చేసినప్పుడు మీరు చేయించుకుంటారు వర్కర్లను పెట్టుకొని.
అదే అదే
ఓకే. సో పదిహేను ఇయర్స్ నుంచి చేస్తున్నారు, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంటే బిజినెస్ మీకు వర్కౌట్ అయ్యింది, బాగుంది, హ్యాపీగా ఉంది.
బా ఏం నేను ఫస్టే అన్నాను కదా, ఇప్పుడు వరకు మాకేం ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే ఏం నేను కానీ మీరు కానీ ఎవరైనా కానీ ఏదైనా బిజినెస్కి ఫాలో అయితే అది వాళ్ళకి సెట్ అయినదనుకో, వాళ్ళు అదే దాని మీదనే ఉంటారు. వాళ్ళు తాత బిజినెస్ అలాగుంటుంది, బా వాళ్ళు డాడీ బిజినెస్ కూడా అలాగుంటే, వాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లా ఉన్నదంటే అందరు చదువుకోలు ఉన్నారు ఎక్కువ, ఏదో ఏదో యూట్యూబ్ మీద అదే కూడా బిజినెస్లు చేసుకుంటున్నారు, కొరియర్ మీద నడుస్తుంది.
అవును అవును
బిజినెస్ అంటే బిజినెస్, బిజినెస్ ఏమైనా చేస్తే మనకి ప్రాబ్లం రాకూడదు అని ఒక టూ త్రీ ఇయర్స్ చేసుకుని చూడాలి.
అవును, అదే
మనకి దగ్గర వచ్చినదనుకో మనం అదే దాని మీదకే ఫాలో అయ్యాలి.
అంతే. మీకు అంత కలిసి వచ్చింది కాబట్టి ఇంకా కంటిన్యూ వెళ్తారు. సరే, ఇవన్నీ తీస్తాము. Anyway all the best.
Gurdayal Singh.
Thank you. విన్నారుగా, పదిహేను సంవత్సరాల నుంచి ఈ సిక్కులు ఇదే బిజినెస్ని నమ్ముకొని వినాయకుడి విగ్రహాలు పెడుతున్నారు. సో ఎటువంటి ప్రాబ్లం వీళ్ళకి రాలేదు. రీజనబుల్ ప్రైస్లో వీళ్ళు ఇస్తున్నారు. పేదవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా వరకు, అంటే మూడు వేల దగ్గర నుంచి ముప్పై వేల వరకు విగ్రహాలు ఇక్కడ ఇస్తున్నారు. తర్వాత మీరు మాట్లాడుకునే విధంగా కూడా వాళ్ళు తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరికి బర్డెన్ కాకుండా విగ్రహం బట్టి ఎంతవరకు ఇవ్వగలరో అంతవరకు ఇస్తున్నారు. మనకి ఈఎస్ఐలో మనకి దాన్ని ఏమంటారు, ఈఎస్ఐ దగ్గర నుంచి రైతు బజార్ వరకు వీళ్ళవే విగ్రహాలు ఉన్నాయి. సో మీకు కావాల్సి మాత్రం ఖచ్చితంగా రండి. రకరకాల విగ్రహాలు అయితే మాత్రం మంచి బాగున్నాయి మోడల్స్ కూడా. సో మోడల్స్ ఒకసారి చూడండి, మీకు ఓకే అనుకుంటే మాత్రం తప్పకుండా రండి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఎంత జెన్యున్గా లేకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారంటే గుడ్ will ఉన్నట్టే కానీ. సో మీరు కూడా వచ్చి ఇక్కడ విగ్రహాలు తీసుకోండి. ఒకసారి మన ఛానల్లో విగ్రహాలు అన్నీ కనిపిస్తాయి, ఒకసారి చూడండి.
यूट्यूब चैनल वाला भी बात करिए।
అక్కడ ఉంటాను నేను. ఇంకోటి ఏంటంటే అలా పెట్టి ఒక ఫోటో అలా తీయండి.
आजा आजा।
ఇటు రండి, ఇటు వచ్చండి అది.
అలా ఉండండి.